అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, team Lokesh Yuvasena. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తాడిపర్తి ఎమ్మెల్యే చంద్రశేఖర్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఆయన వర్ల రామయ్య గారి గురించి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడి చంద్రబాబు నాయుడు గారు దళితులకు పెద్దపీట వేయడు, చంద్రబాబు నాయుడు గారు దళితులను దూరంగా పెడతాడు, జగన్మోహన్ రెడ్డి దళితులు నెత్తిన పెట్టుకుంటాడు అని చెప్పేసి ఏదో ఇష్టానుసారంగా మాట్లాడటం జరిగింది. ఆయన ఏం మాట్లాడాడో అది విన్న తర్వాత మనం అతనికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం.
వారి మీద వారితో పాటు వారి ఇంటిలో టేబుల్ మీద కూర్చొని నేను 2 సార్లు భోంచేశాను.
బాబా బాబా
మీకు ఎవరికన్నా చంద్రబాబు నాయుడు గారు పక్కన కూర్చునేటటువంటి అవకాశం దక్కిందో ఒకసారి ఆలోచించుకోండి.
అబ్బా,
వర్ల రామయ్య అనేటటువంటి వ్యక్తి ఎప్పటి నుంచి భూమి పుట్టినప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నాడు. ఈ రోజు వరకు ఏం సాధించావయ్యా నువ్వు? ఏంటి నీ బతుకు? ఎక్కడుంది? ఏ స్థానంలో ఉన్నావు నువ్వు కూర్చొని? జగన్మోహన్ రెడ్డి గారికి తిట్టడానికి ఉపయోగిస్తున్నారు నిన్ను, గుర్తుపెట్టు. రెండవది,
ఏమన్నాడు? దళిత జాతి ముద్దు బిడ్డ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితులకి ఏదన్నా ఆపద వచ్చింది లేదంటే ఏదన్నా ఇబ్బంది వచ్చిందంటే 100కి 100% గుర్తొచ్చేది వర్ల రామయ్య గారు. అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, వైసీపీలో ఎంతోమంది దళితులు ఉన్నారు, వివిధ పార్టీలు ఎంతోమంది దళితులు ఉన్నారు, కానీ ఇక్కడ మనం ముందుగా చెప్పుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన వర్ల రామయ్య గారు. అటువంటి వ్యక్తి గురించి ఇటు ఈ సన్నాసి ఈ విధంగా మాట్లాడుతున్నాడు. సరే, ఆ సన్నాసి కూడా మనం కౌంటర్ ఇవ్వాలి కదా. ఆ కౌంటర్ ఇచ్చే ప్రయత్నంలో తెలుగుదేశం పార్టీ వర్ల రామయ్య గారికి ఏం చేసింది, ఏ విధంగా పెద్దపీట వేసిందో ఒకసారి మనం అది కూడా చూద్దాం.
చంద్రబాబు నాయుడు అని నేను,
నారా చంద్రబాబు నాయుడు అని నేను,
తెలుగుదేశం నాయుడు అని నేను, నారా చంద్రబాబు నాయుడు అని నేను,
వింటున్నావారా చంద్రశేఖర్?
నారా చంద్రబాబు నాయుడు అని నేను,
తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ
జాతీయ కమిటీ అధ్యక్షుడిగా
జాతీయ కమిటీ అధ్యక్షునిగా
రాగద్వేషాలకు తావు లేకుండా
రాగద్వేషాలకు తావు లేకుండా
కులం
ఇది ఒకటో పార్టు, రెండో పార్టు చూపిస్తా.
రెండో అభ్యర్థి వర్ల కుమార్ రాజా.
ఇప్పుడు చంద్రశేఖర్ చెప్పాలి మనకి వర్ల రామయ్య గారి కుటుంబంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఆ కుటుంబానికి పెద్దపీట వేసింది.
మీరు మాట
అలాగే ఈరోజు మనం చూసుకుంటే మన వర్ల రామయ్య గారితో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అంటే ఈరోజు మా జాతీయ అధ్యక్షుడు మా పార్టీకి సంబంధించిన ఏ విషయమైనా సరే మొట్టమొదటిసారిగా ఆయనకే మైకిచ్చి మాట్లాడమనే అంత గొప్ప స్థాయిలో ఈరోజు మా తెలుగుదేశం పార్టీలో వర్ల రామయ్య గారు ఉన్నారు. రెండోది, వర్ల రామయ్య గారికి మీరు రాజ్యసభ ఇవ్వలేదు, లేకపోతే ఎంపీగా పోటీ చేయించలేదు, లేకపోతే గవర్నర్ ఇవ్వలేదు, లేకపోతే ఇంకోటి ఇవ్వలేదు అని చెప్పి ఏదో దళితులకి తెలుగుదేశం పార్టీ అన్యాయం చేసిందని బూచిగా చూపిస్తున్నారే. మరి వర్ల రామయ్య గారి కుమారుడు వర్ల రాజా గారికి ఈరోజు ఎమ్మెల్యే సీట్ ఇచ్చి మరి గెలిపించింది కదా, ఈరోజు అంత పెద్దపీట వేసింది కదా, మరి ఇది మీకు కనపట్లేదా? అంటే ఈరోజు దళితులకి ఏదో మనం పెద్దపీట వేస్తున్నాం, దళితులందరినీ కూడా మనం గుండెల్లో పెట్టుకున్నాం అని చెప్పి సోది చెప్పే చంద్రశేఖరరావు, నీకు బుద్ధి సిగ్గు జ్ఞానం ఉంటే ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోవాలి సన్నాసి. నువ్వు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దళితుల మీద ఎన్ని విధాల దాడులు జరిగినాయి, దళితుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు, దళితుల్ని ఏ విధంగా కించపరిచారు, దళిత కుటుంబాలు రోడ్డున పట్టడానికి కారణం ఎవరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకుంటే నీకు అర్థమవుతుంది. అంతేగాని ఈరోజు నేను కూడా ఒక దళితుడినే కదా నువ్వు ఇష్టానుసారంగా దళితుల గురించి మాట్లాడటానికి నీకు సిగ్గెలా అనిపిస్తుందో, అసలుకి నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా నేను అడుగుతున్నా. ఈరోజు ఏం పెద్దపీట వేశారు? నువ్వు భూమి పుట్టినప్పుడు పుట్టావు, ఇప్పటి వరకు తెలుగుదేశం పార్టీ నీకు ఏదైనా చేసిందా అని అడిగావు. చూపించా కదా ఏం చేసిందో తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఈరోజు ఆయనకి పెద్దపీట వేసి ఈరోజు దళితులు, రాష్ట్రంలో ఉన్న దళితులే కాదు ఇతర రాష్ట్రాల్లో ఉన్న దళితులు కూడా ఏ ఇబ్బంది వచ్చినా నువ్వు చూసుకో అని చెప్పి మా అందరికీ పెద్ద నాయకుడిని, మా అందరికీ పెద్ద దిక్కుగా ఈరోజు వర్ల రామయ్య గారిని తెలుగుదేశం పార్టీలో నుంచోబెట్టారు చంద్రబాబు నాయుడు గారు. మరి నువ్వేమన్నా ఒక 1000 మందిని, నీ నాయకుడు ఏమన్నా 1000 మందిని తీసుకొని మరి పెంచి పోషిస్తున్నారు దళితుల్ని? కనీసం దళితుల్ని ఇంటి ముందుకు రానిస్తాడా మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి? లేదంటే నువ్వేమన్నా ఈరోజు దళితులందరినీ కూడా నువ్వు హక్కును చేర్చుకొని నా దళితులే కదా అని చెప్పేసి ఒక 1000 మంది పిల్లల్ని ఏమైనా చదివిస్తున్నావా? నెలకి ఏమైనా పెన్షన్ ఇస్తున్నావా? లేకపోతే నువ్వు ఇంకేదైనా కార్యక్రమాలు చేస్తున్నావు? ఒకసారి నువ్వు కూడా ఆలోచన చేసుకోవాలా సన్నాసి అంటున్నావు. ఈరోజు ఎమ్మెల్యే అయ్యి నువ్వు ఇష్టానుసారంగా ఏదో జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ రాసిస్తే, లేకపోతే వైసీపీ పార్టీ ఒక స్క్రిప్ట్ ఇస్తే దాన్ని నువ్వు ఇష్టానుసారంగా చదివి తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్ద నాయకుల్ని దళితుల్ని కించపరుస్తానంటే ఊరుకునేది లేదు. మళ్ళీ చెప్తున్నా, తెలుగుదేశం పార్టీలో ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సానుకూలంగా చట్టపరంగా తెలుగుదేశం పార్టీ విధి విధానాలను గౌరవించి ముందుకెళ్తున్నారు. కాబట్టి ఈరోజు మీరు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ప్రతి సన్నాసి ఈరోజు వైసీపీలో ఉన్న వాళ్ళు రెచ్చిపోతున్నారు. అధికారంలో ఉంది మేమా మీరా? ఒకసారి ఆలోచన చేసుకోండి. మేము అధికారంలో ఉన్నా సరే మీ మీద కేసులు అవుతున్నాయి అంటే దేనికి అవుతున్నాయి కేసులు? లంగా పనులు చేశారు కాబట్టి గతంలో మీ మీద కేసులు అవుతున్నాయి, లుచ్చా పనులు చేశారు కాబట్టి మీ మీద కేసులు అవుతున్నాయి. ఈరోజు రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోచుకు తెంగారు కాబట్టి.
ఇన్ని లుచ్చా పనులు చేసి, లంగా పనులు చేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి సంపదను దోచుకు దబ్బి, మరి ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత కేసులు అవక మీ మీద ఏమవుతారా పూలదండలేసి హారతిచ్చి మిమ్మల్ని స్వాగతం చెప్తారా? సిగ్గుందా మాట్లాడటానికి? ఈరోజు వెనకేసుకురావడానికి కూడా, మీ నాయకుల్ని మీ పార్టీని వెనకేసుకురావడానికి కూడా కొంచెమైనా మీకు ఇంగిత జ్ఞానం ఉండాలి. ఈరోజు మనం ఒక నాయకుడు వెనకేసుకొస్తున్నాం అంటే వాడు దొంగ, వాడు లేకపోతే లంగా, లేకపోతే లత్కోర, మంచోడా, ఈ మూడు కూడా మీరు పరిగణనలో తీసుకొని ఆ నాయకుడిని వెనకేసుకురావాలి తప్ప లుచ్చాగాన్ని, లంగాగాన్ని, దొంగ ముండా కొడుకుని ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ప్రతి ఒక్కరిని కూడా మీరు ఈ విధంగా మరి వెనకేసుకొస్తూ ఎవరికైనా ఏదైనా అరెస్ట్ అయ్యారనుకో, వాడు దొంగతనం కేసులో ఓ 100 మంది వచ్చేస్తారు వైసీపీ నుంచి. ఇష్టానుసారంగా తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు తిడుతున్నారు. అంటే ఈరోజు మీ మీద దాడులు జరగట్లేదు, దౌర్జన్యాలు జరగట్లేదు, మిమ్మల్ని కార్యకర్తలు కానీ నాయకులు కానీ రోడ్డు మీద ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టట్లేదంటే తెలుగుదేశం పార్టీలో ఉన్న క్రమశిక్షణ ఒకటి ఉంది చూసారా, అది అడ్డుకట్టేస్తుంది. మిమ్మల్ని ఏమన్నా సరే 100% తెలుగుదేశం పార్టీ వాళ్ళని సస్పెండ్ చేస్తుంది. అందుకని ఈరోజు మీరు విరవీగుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అడ్డుకట్ట వేసి మేము మన చట్టపరంగా వెళ్దాం, ఎవరు కూడా రౌడీయిజం గూండాయిజం చెయ్యొద్దని ఈరోజు వాళ్ళు ఒక మాట చెప్పడం వల్ల, మా అందరికీ అడ్డుకట్ట వేయటం వల్ల ఈరోజు మీరు రెచ్చిపోతున్నారు. కాబట్టి ఈ చంద్రశేఖర్ నువ్వు మాట్లాడేటప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నావు, అసలు వాళ్ళకి తెలుగుదేశం పార్టీ ఏమేసింది, గతం ఏంటి, ఒకసారి మీరు యూట్యూబ్లో కొట్టుకోండి, గూగుల్లో కొట్టుకుని తెలిసిపోతుంది. అప్పుడు మాట్లాడితే బాగుంటుంది. కానీ ఏదో స్క్రిప్ట్ ఇచ్చారు కదా, ఏదో మనకి ఈరోజు తిట్టకపోతే మళ్ళీ మన పార్టీని సస్పెండ్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి, మనల్ని ఇబ్బంది పెడతారని నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక కోసి పడేస్తామని చెప్పి నీకు హెచ్చరిక జారీ చేస్తూ, వర్ల రామయ్య గారు అంటే తెలుగుదేశం పార్టీలో ఆయనకేసిన పెద్దపీట నాకు తెలిసి ఎవరికీ లేదు. అలాగే ఆయన మా అందరికీ పెద్ద దిక్కు, మా పెద్ద ఆయనగా పిలుచుకుంటాం ఆయన్ని, మనం పెద్దన్న అని పిలుస్తాం. అలాంటి నాయకుడి గురించి అవాక్కులు చవాకులు ఇంకొకసారి కానీ మాట్లాడితే బిడ్డ నిన్ను నీకేం గతి పట్టిందో అదే గతి రానున్న రోజుల్లో మీ అందరం కూడా దళితులందరం కూడా మళ్ళీ నేను ఇంటికి పంపించే కార్యక్రమం చేస్తామని చెప్పి నేను ఈ వీడియో ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న.